మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to ManamTV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు జనరల్ ఫిజిషియన్ అలాగే డయాబెటిక్ డాక్టర్ ప్రభు కుమార్ గారు. సార్తో మాట్లాడదాం. హలో సార్, నమస్తే.
నమస్కారం.
సార్, డయాబెటీస్ పేషెంట్స్కి చాలా ప్రాబ్లమ్స్ ఉన్నట్టు సెక్సువల్ ప్రాబ్లం కూడా ఒకటి అంటున్నారు కదా, సో అది ఎంతవరకు కరెక్ట్ అంటారు? సో ఏం చెప్తారు దాని గురించి?
జనరల్గా డయాబెటిక్ పేషెంట్స్కి డయాబెటిక్ ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ అనేటువంటి సమస్య వచ్చే అవకాశం ఉంటుంది. డయాబెటిక్ ఎరెక్టైల్ డిస్ఫంక్షన్కి అలాగే ప్రీ ఎజాక్యులేషన్, వీళ్ళు సెక్స్ చేసే లోపలే అతి తక్కువ సమయంలోనే శృంగార భంగం కలగటం, అంటే ఈ బోత్ పార్టిసిపెంట్స్కి ఇద్దరు పార్టిసిపేట్ చేసినప్పుడు ఇద్దరికి ఆనందం లేకపోవడం, లేదా ఈ హస్బెండ్ త్వరగా పూర్తి చేసేయటం కానివ్వండి, లేదు ఇన్ఫెక్షన్స్ బారిన పడటం. ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ అంటే ఏంటి? అంగం స్తంభించకపోవటం, స్తంభన లేకపోవటం, ప్రాపర్గా స్తంభించకపోవటం, పూర్తిగా అంగం గట్టిపడకపోవటం. డయాబెటీస్లో ఎప్పుడైతే షుగర్ మాలిక్యూల్స్ పెరిగిపోతాయో, డెన్సిటీ పెరిగిపోతుందో, ఏవైతే ఎండ్ ఆర్గన్స్, మనం ఒక ఒక్క డయాబెటిక్ ఎరెక్టైల్ డిస్ఫంక్షనే కాకుండా ఈ సందర్భంలో మనం కిడ్నీల గురించి కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే అవి కూడా ఎండ్ ఆర్గన్స్. రక్తనాళాలు చిన్నగా అయిపోతూ ఉంటాయి. ఎండ్ ఆర్గన్స్ కాలు దగ్గరికి వెళ్ళినప్పుడు రక్తనాళాలు చిన్నగా అయిపోతూ ఉంటాయి, బ్రాంచెస్ వచ్చేస్తూ ఉంటాయి. అలాగే గుండెకి వెళ్తున్నప్పుడు రక్తనాళాలు చిన్నగా అయిపోతాయి, పెద్ద రక్తనాళాలన్నీ కూడా చిన్న చిన్నగా మారిపోతాయి, గుండె చుట్టూ చిన్న చిన్న రక్తనాళాలు. అలా బ్రెయిన్కి వెళ్ళినప్పుడు కూడా చిన్న చిన్న రక్తనాళాలుగా మారిపోతాయి. అలాగే కాళ్ళకి వెళ్ళినప్పుడు చిన్న చిన్నగా రక్తనాళాలు మారిపోతాయి. ఎప్పుడైతే రక్తనాళాలు చిన్న చిన్నగా మారిపోతాయో, ఇందాక లావుగా సన్నగా ఉన్నప్పుడు మంచిగా ఉన్నప్పుడు రక్తనాళాలు చక్కగా షుగర్ మాలిక్యూల్స్ తక్కువ సైజు ఉన్నప్పుడు ఈజీగా ఫ్లో అయినాయి. ఇప్పుడు ఎప్పుడైతే వాటి యొక్క విస్కాసిటీ, వాటి యొక్క డెన్సిటీ మార్పు వచ్చిందో, అప్పుడు రక్తనాళాలలో ఇదివరకేమో చక్కగా చిన్న మాలిక్యూల్ రక్తనాళాలు షుగర్ ఇప్పుడు ఎప్పుడైతే పెరిగిపోతాయో ఆ అదే సైజులో లేకుండా ఇవేమో చిన్నగా ఉన్నాయి రక్తనాళాలు, వాటిలోకి ఈ హెవీ మాలిక్యూల్స్ ఉన్నటువంటి రక్త షుగర్ విత్ బ్లడ్ ఎప్పుడైతే వెళ్తుందో అప్పుడు అబ్స్ట్రక్షన్ ప్రాబ్లమ్స్ స్టార్ట్ అవుతాయి. అది గుండెలో ఫామ్ అయ్యి ఎథిరోమాస్ గా ఫామ్ అయ్యి గుండె జబ్బులు వచ్చే అవకాశం ఉంటుంది, రక్తనాళాల లోపల వచ్చే అవకాశం ఉంటుంది, రక్తనాళాల బయట వచ్చే అవకాశం ఉంటుంది, గడ్డలు ఫామ్ అయ్యే అవకాశం ఉంటుంది. వాటినే మనం ఏమంటున్నాం? హార్ట్ స్ట్రోక్ అంటున్నాం. గుండెకు వచ్చింది కాబట్టి గుండె స్ట్రోక్ అంటున్నాం.
అవును
అదే బ్రెయిన్ వచ్చింది బ్రెయిన్ స్ట్రోక్ అంటాం. బ్రెయిన్ రక్తనాళాలోకి వస్తే అక్కడ ఒక సమస్య. కిడ్నీల దగ్గరికి వస్తే నెఫ్రోపతి అంటున్నాం, కిడ్నీలు పాడైపోతున్నాయి అని చెప్పి. అదేవిధంగా చర్మానికి వస్తుంది డర్మోపతి అంటున్నాం.
అవును
అప్పుడు అంగానికి వచ్చినప్పుడు ఏమంటున్నాం? ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ అంటున్నాం. ఈ షుగర్ ఇలా ప్రాబ్లం ఉండటం వల్ల అంగం ఎక్కువసేపు స్తంభించకపోవటం, స్తంభించిన అంగం కూడా తక్కువ సమయంలోనే ఇజాక్యులేట్ అయిపోవటం, ఈ జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి షుగర్ పేషెంట్స్ జాగ్రత్త పడాలి. అదేవిధంగా షుగర్ని కంట్రోల్ చేసుకుని దానికి తగిన మందులు, అద్భుతమైనటువంటి మందులు ఈరోజు అవైలబిలిటీలోనే మన దగ్గర, ఆ మందులన్నీ వేసుకోవచ్చు. ఒకటి. రెండు, వీరికి తొందరగా అయిపోయి ఇజాక్యులేషన్ కూడా తొందరగా అయిపోయే అవకాశం ఉంటుంది. ప్రీమెచ్యూర్ ఇజాక్యులేషన్ ప్రీమెచ్యూర్ ఇజాక్యులేషన్ కూడా ఆపగలగాలి మనం. త్వరగా త్వరగా అయిపోతే బోత్ పార్టిసిపెంట్స్కి హ్యాపీనెస్ ఉండదు. ఇద్దరికి ఆర్గాజం అవ్వాలి, హస్బెండ్కి అవ్వాలి, వైఫ్కి అవ్వాలి. ఇద్దరికి ఆర్గాజం అయినప్పుడే ఇద్దరికి సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ఒకళ్ళు తమ పని పూర్తి చేసుకుంటే ఇంకొకళ్ళు పని పూర్తి కాకపోతే డిస్సాటిస్ఫాక్షన్ ఉంటుంది. భార్యలు కూడా భర్తల్ని ఎక్స్ప్రెస్ చేస్తారు, నాకు నాకు ఇంకా పూర్తి కాలేదు, నా ఆర్గాజం పూర్తి కాలేదు. ఈరోజు అడ్వాన్స్డ్ సొసైటీలో ఉన్నాం మనం. ఆడవాళ్ళకి మగవాళ్ళకి ఇద్దరికి, మేము మా దగ్గరికి కనుక పిల్లలు పుట్టలేదని వస్తే ఇద్దరికి పరీక్షలు చేస్తాం, ఇద్దరికి పరీక్షలు చేసి ఎవరిలో నిర్ధారణ చేస్తాం. అంతేగాని ఇదివరకు కొన్నేళ్ల క్రితం ఓన్లీ ఆడవాళ్ళలోనే, మగవాళ్ళలో ఫాల్ట్ ఉన్నా కూడా ఆడవాళ్ళనే చెక్ చేసేవాళ్ళు. కానీ ఈ రోజు వ్యవస్థ మారింది బాగా క్లారిటీగా. భార్యాభర్తలు ఇద్దరు కౌన్సిలింగ్లో పార్టిసిపేట్ చేస్తున్నారు, ఇద్దరికి సమస్య ఉంటే ఇద్దరు ఓపెన్గా చెప్తున్నారు, దాన్ని సాల్వ్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. It's open society today, everyone is having the respect and dignity. ఈరోజు ఆ సెక్షువల్ అంశాల్లో ఇద్దరికి ఆర్గాజం అవ్వాలి, ఇద్దరూ హ్యాపీగా ఫీల్ అవ్వాలి. కాబట్టి ఈ జెంట్ సెక్స్ చేసేటప్పుడు ఒకవేళ అతనికి షుగర్ కనుక కంట్రోల్ స్టిల్ ఇలాంటి సమస్య, ఇజాక్యులేటరీ సమస్య, ప్రీ ఇజాక్యులేషన్ త్వరగా అయిపోయేటువంటి సమస్య కనుకుంటే స్టార్ట్ అండ్ స్టాప్ టెక్నిక్ అని అంటున్నాను అనమాట. చేస్తూ అతనికి ఆర్గాజం అయ్యే లోపల భార్యకి కనుక ఆర్గానిజం అవ్వకపోతే తను ఆపడం, ఆపి మళ్ళీ స్టార్ట్ చేయటం. కొంచెం స్లో అయితే ఆగిపోయే అవకాశం ఉంటుంది. ఆగిపోయినప్పుడు మళ్ళీ స్టార్ట్ చేస్తే స్టార్ట్ అండ్ స్టాప్ టెక్నిక్ ద్వారా ఈజీగా ఎక్కువసేపు ఎంజాయ్ చేసే అవకాశం ఉంటుంది. ఇది ఒక ఈజీ టెక్నిక్, ఈజీ ప్రాసెస్. ఇది mind control game. Mind control చేసుకుంటూ జాగ్రత్తగా చేసుకోవచ్చు స్టార్ట్ అండ్ స్టాప్ టెక్నిక్ ద్వారా. ఇక ఈ టెక్నిక్స్ పనిచేయట్లేదు. తర్వాత ఆహార పదార్థాలు, శ్రేష్టమైనటువంటి ఆహార పదార్థం ఎఫ్రోడైసిక్ ఆహార పదార్థాలు గురించి మాట్లాడితే డ్రై ఫ్రూట్స్ అద్భుతాలు సృష్టిస్తాయి, స్ట్రెంగ్త్ స్టామినా పెంచే అవకాశం ఉంటుంది. ఈ పిస్తాచియో కానివ్వండి, క్యాష్యూ నట్స్ కానివ్వండి, ఆల్మండ్స్ కానివ్వండి, వాల్నట్స్ కానివ్వండి, అట్లాగే బీ కాంప్లెక్స్ రిచ్ ఫుడ్స్ కానివ్వండి, అంటే శ్రేష్టమైనటువంటి ఆహార పదార్థాలు, బీ కాంప్లెక్స్ రిచ్ ఫుడ్స్ లాంటి పదార్థాలు ఇవన్నీ తీసుకోవటం వల్ల కూడా, హెల్దీ ఆహార పదార్థాలు తీసుకోవటం వల్ల కూడా స్టామినా అండ్ స్ట్రెంగ్త్ పెరిగి ఎక్కువసేపు చేసేటువంటి అవకాశం ఉంటుంది. బీ ట్వెల్వ్ డెఫిషియన్సీస్ ఉండకుండా చూసుకోగలగాలి. టెస్టోస్టిరాన్ హార్మోన్ ప్రాపర్గా ఉందా లేదా చెక్ చేసుకోవాలి. థైరాయిడ్ హార్మోన్ ప్రాపర్గా ఉందా లేదా చెక్ చేసుకోవాలి. ఇలా హార్మోన్స్ ఇవన్నీ పరీక్షలు చేసుకున్న తర్వాత షుగర్ని కంట్రోల్ ఉందా లేదు, షుగర్ కంట్రోల్ అయితే షుగర్ కంట్రోల్ పెట్టుకోవాలి. ఆ తర్వాత కుదరకపోతే మా దగ్గర రకరకాల మందులు ఉంటాయి. మీరు ఎక్కువసేపు పార్టిసిపేట్ చేయడానికి, long term spend time spend చేయడానికి, ఇద్దరు సాటిస్ఫై అయ్యేదాకా ఉండడానికి, ఇవన్నీ నేను చెప్పే టెక్నిక్స్ కాకపోతే అప్పుడు మందులను కూడా మనం తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో ఇట్లాంటి అఫ్రోస్టా అఫ్రోడైస్టిక్ మెడిసిన్స్ ఇవన్నీ కూడా అవైలబిలిటీ ఉంటాయి. అది కూడా వైద్యుల పర్యవేక్షణలో తీసుకుంటే మంచిది.
Yes, right sir, thank you.
నమస్కారం.